హాయ్ అండి, welcome back to my channel Chinni serial. ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అలాగే సీరియల్ బాగుంది అరుణ చక్కగా అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. ఇంకా సెంట్రల్ మినిస్టర్ గారి కూతురు అతిథికి, అలాగే దేవా వాళ్ళ చెల్లి వసంత ఉంది కదా, వాళ్ళ కొడుకు వరుణ్కి నిశ్చితార్థం అని చెప్పేసి ఏర్పాట్లు చేసేసి నిశ్చితార్థం దగ్గరికి వచ్చేసి ఉంగరాలు మార్చుకునే టయానికి మేమిద్దరం ఒక కాసేపు మాట్లాడుకోవాలి అని చెప్పేసి వరుణ్ అతిథిని తీసుకుని తన రూమ్కు వెళ్తాడు. ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని చెప్పేసి ఇంకా వరుణ్ జంపు జిలానీ కదా, మొత్తానికి గుడి దగ్గరికి వచ్చేస్తాడనమాట. అక్కడ పెళ్లి ఏర్పాట్లన్నీ చేసేసి ఉంటుంది కదా మధు. ఇంకా వచ్చేసేపటికి చక్కగా పెళ్లి కూతురులాగా రెడీ అయిపోయి రెడీగా ఉంటుందన్నమాట. ఎప్పుడెప్పుడు వరుణ్ వస్తాడా, వరుణ్ చేత తాళి కట్టించేసుకుందామా అని చెప్పేసి లోహి ఎదురు చూస్తూ ఉంటుంది కదా. మొత్తానికి వరుణ్ అయితే గుడి దగ్గరికి వచ్చేస్తాడు. ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటే అప్పుడే మధు చెప్తూ ఉంటుంది, వరుణ్ నువ్వేం టెన్షన్ పడమాకు, నీకోసం లోహి ఎదురు చూస్తుంది అనేసి ఇంకా మధు చెప్తూ ఉంటే ఇంకా ఈలోపే పంతులు గారు, అయ్యా ముహూర్తానికి టైం అవుతుంది, త్వరగా వచ్చి పీటల మీద కూర్చోండి, పూజ స్టార్ట్ చేస్తాను అనేసేలోపు ఇంకా వరుణ్ లోహి ఇద్దరు కూడా పీటల మీద కూర్చొని పూజకు రెడీ అయిపోతారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారన్నమాట. ఇంకా లోహి కూడా చాలా టెన్షన్ పడిపోతూ భయపడుతున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇంకా ఈలోపే వరుణ్ చెప్తూ ఉంటాడు, లోహి నువ్వేం టెన్షన్ పడబాకు, నేను వచ్చేసాను కదా అని చెప్పేసి వరుణ్ లోహిత చేపట్టుకుని మాటలు చెప్తూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే దేవా వాళ్ళ ఇంట్లో వచ్చేసేపాటికి అతిథి వరుణ్ రూమ్లోనే ఎదురు చూస్తూ ఉంటుంది వరుణ్ కోసం. ఇదేంటి వాష్రూమ్కి వెళ్ళొస్తానని చెప్పేసి వరుణ్ ఇంకా రాలేదు అనేసి ఎదురు చూస్తూ ఉంటే ఈలోపే డౌట్ వచ్చి వసంత వస్తుందన్నమాట. వరుణ్ వాళ్ళ అమ్మ వసంత వస్తుంది. వచ్చి ఏంటమ్మా ఒక్కదాన్ని ఇక్కడ ఉన్నావేంటి, వరుణ్ ఏడి అనగానే, ఆంటీ వాష్రూమ్కి వెళ్ళొస్తాను, నన్ను ఇక్కడే వెయిట్ చేయమన్నాడు ఆంటీ, అందుకే ఇక్కడ ఉన్నాను, ఎంతసేపటికి వరుణ్ ఇంకా రావట్లేదా ఆంటీ అని చెప్పేసి అతిథి చెప్తుందన్నమాట. అప్పుడే వసంత అంటూ ఉంటుంది, ఉండమ్మా నేను వెళ్ళి చూసి వస్తాను అనేసి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి చూడగానే వాష్రూమ్ డోర్ అయితే ఓపెన్లో ఉంటుంది. వరుణ్ లేడమ్మా ఇక్కడ అతిథి అనేసి అనగానే, అదేంటి ఆంటీ వాష్రూమ్కి అని చెప్పేసి వెళ్ళాడు, నేను ఇక్కడే ఉన్నాను, వరుణ్ బయటికి కూడా వెళ్ళలేదా ఆంటీ అని చెప్పేసి చెప్పగానే ఇంకా అక్కడే ఒక కిటికీ డోర్ ఓపెన్లో ఉంటుంది. ఇంకా వసంతకి ఆల్రెడీ నిన్న నైట్ చూసేసింది కదా లోహిను, అలాగే వరుణ్ ఇద్దరు కూడా మాట్లాడుకోవటం ఇదంతా చూసి వరుణ్ణి కూడా చెంప మీద కొడుతుంది కదా. ఇంక ఇదంతా గుర్తుకొస్తుందన్నమాట. ఈ వరుణ్ ఏదో నన్ను మోసం చేసేసి మొత్తానికి వాడు పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోయినట్టున్నాడు, ఈ విషయం అర్జెంటుగా అన్నయ్యకి చెప్పాలి అని చెప్పేసి గబగబా బాధపడుతూ ఏడుస్తూ దేవా దగ్గరికి వస్తుందన్నమాట. అన్నయ్య వరుణ్ ఇలా వెళ్ళిపోయాడు అన్నయ్య అని చెప్పేసి దేవాకి చెప్పగానే ఇంకా సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు కదా, ఇంకా దేవాతోటి గొడవకు దిగుతాడనమాట. అదేంటి దేవా, నా పరువు తీయడానికే నువ్వు ఈ నిశ్చితార్థం ఏర్పాటు చేసినట్టున్నావు, ఆ అబ్బాయి వేరే అమ్మాయిని లవ్ చేసున్నా లేదంటే ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పున్నా మేము ఇంత దూరం వచ్చేవాళ్ళం కదా, వచ్చేవాళ్ళం కాదు కదా, మరేంటి ఇలా చేశాడు మీ వరుణ్ అని చెప్పేసి ఇంకా సెంట్రల్ మినిస్టర్ గారు అరుస్తూ ఉంటారనమాట. అప్పుడే దేవా అంటూ ఉంటాడు, సార్ నాకు కూడా తెలియదు సార్, వాడు ఏదో కొంచెం ఒత్తిడి మీద ఏదో ఆలోచించుకుంటే ఏదో పని మీద వెళ్ళుంటాడు, వచ్చేస్తాడు సార్ అనేసి ఇంకా దేవ సెంట్రల్ మినిస్టర్ గారికి చెప్తూ ఉంటే మినిస్టర్ గారు అస్సలు వినరనమాట. ఇదిగో సీఎం గారు కూడా ఫోన్ చేస్తున్నారు, ఇప్పుడు నేను సీఎం గారికి ఎలా జవాబు చెప్పాలి చెప్పు, ఈ ఎంగేజ్మెంట్కి సీఎం సార్ వస్తున్నాడు అని చెప్పేసి నిన్నే నీకు చెప్పాను కదా అని చెప్పేసి మొత్తానికి సెంట్రల్ మినిస్టర్ గారు దేవాతోటి మాట్లాడుతూ ఉంటే అప్పుడే శ్రేయ అంటూ ఉంటుందన్నమాట, అమ్మ రూమ్ అంతా చూసావా, అన్నయ్య గురించి అన్నయ్యకి ఫోన్ చేసావా, ఒకవేళ ఏదైనా వర్క్ మీద అర్జెంట్ కాల్ వస్తే వెళ్ళాడేమోనమ్మా, అన్నయ్యకి ఒకసారి ఫోన్ చేయి అని చెప్పేసి ఇంకా శ్రేయ వసంతతోటి అంటూ ఉంటే వసంత అంటూ ఉంటుందన్నమాట, ఆల్రెడీ ఫోన్ చేశానమ్మా, వరుణ్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు శ్రేయ అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటుంది వరుణ్ గురించి శ్రేయకి వాళ్ళమ్మ. ఇంకా ఈలోపే నాగవల్లిని పిలుస్తాడనమాట దేవ. నాగవల్లి అనేసి అనగానే చెప్పు బావా అని చెప్పేసి దేవా దగ్గరికి నాగవల్లి వస్తుందనమాట. మన వాళ్ళందరినీ పంపి ఈ వరుణ్ గారు ఎక్కడున్నాడో ఏంటో ఒకసారి అంతా ఊరంతా చూసి రమ్మను, నాకు 10 నిమిషాల్లో వాడు నా కళ్ళ ముందు ఉండాలి, ఎక్కడ కనపడ్డా సరే ఆ వరుణ్ గారిని లాక్కొని రమ్మని చెప్పు అనేసి నాగవల్లికి దేవ చెప్తూ ఉంటాడనమాట. అప్పుడే నాగవల్లి కూడా అతిథితో అంటూ ఉంటుంది, అమ్మ అతిథి, నువ్వు నన్ను నోటారా పిన్ని అని పిలిచావు, ఆ పిలుపుకి నేను దూరం చేసుకోను తల్లి, ఎలాగైనా సరే వరుణ్కి నీకు నిశ్చితార్థమయ్యేలాగా నేను చూస్తాను, ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వు, వాడు మంచివాడు, వాడు ఎటువంటి చెడు చేయడు, కాకపోతే ఏదో అర్జెంట్ కాల్ రావటము, వాడు ఏదో కొంచెం వర్క్ మీద కొంచెం ఈ మధ్య ప్రెజర్ పడుతూ ఉన్నాడు, ఆ ప్రెజర్ మీద కొంచెం అలా బయటికి వెళ్ళుంటాడు, నేను చూసుకుంటానమ్మా, వరుణ్ణి నేను తీసుకొస్తాను అనేసి నాగవల్లి అతిథికి మరీ మాట ఇస్తుందన్నమాట. చేతిలో చెయ్యేసి నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇయ్యమ్మ అతిథి, నేను తీసుకొని వస్తాను వరుణ్ణి అని చెప్పేసి ఇంకా గబగబా ఇంకా దేవ నాగవల్లి కలిసి బయటికి వెళ్ళిపోతారనమాట. ఇంకా అప్పుడు దేవ నాగవల్లితో అంటూ ఉంటాడు, వరుణ్ ఇలా ఎంగేజ్మెంట్ మధ్యలోనే ఆపేసుకుని వెళ్ళిపోయాడు అంటే ఏదో ఒక అమ్మాయి వల్లే, వాడు ఏదో ఒక అమ్మాయిని ప్రేమించి ఉంటాడు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం కోసమే ఇంట్లో నుంచి నిశ్చితార్థం ఆపుకొని మరి ఇలా పారిపోయి ఉంటాడు, కాబట్టి అమ్మాయి ఎవరు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. అది కాకుండా సీసీ ఫుటేజ్ ఉంది కదా, ఆ సీసీ ఫుటేజ్ కానీ చూడగలిగితే మనము ఏదో ఒకటి అనేది మనకి ఆధారం దొరుకుతుంది. ముందు ఆ సీసీ ఫుటేజ్లు ఏర్పాటు చెయ్యి, అలాగే మన కుర్రోళ్ళందరినీ కూడా గుడి గుడికి వెళ్ళి వెతకమని చెప్పేసి ఏదో గుళ్ళో వాళ్ళు దొరుకుతారు అని చెప్పేసి దేవ చెప్తూ ఉంటే ఇంకా నాగవల్లి అక్కడే ఉన్నటువంటి అందరినీ పిలిపించి ఇంకా మీరు ఊర్లో ప్రతి గుడి చూడండి, ప్రతి చోట మీరు వెళ్ళి వెతకండి, వరుణ్ ఎక్కడ కనపడ్డా సరే లాక్కొని రండి అనేసి నాగవల్లి కూడా కోపంగా చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడే ఉన్నటువంటి రౌడీలందరూ బయలుదేరతారు, గుడి గుడి ఊరంతా కూడా జల్లెడ పడుతూ ఉంటారు. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే పాపం లోహి వాళ్ళ అన్నయ్య చందు ఉంటాడు కదా, ఆ చందు ఏమో పాపం లోహి గురించి వెతుక్కుంటూ ఉంటాడు. ఆ రోజే లోహికి కూడా పెళ్లి చూపులను ఏర్పాటు చేశారు. ఆల్రెడీ పెళ్లి చూపులకు సంబంధించిన పెద్ద మనిషి వచ్చేస్తాడు. అమ్మ ఒక గంటలో పెళ్లి కొడుకోళ్ళు వస్తున్నారు, పెళ్లి కూతురు రెడీ చేయమని అంటారు. ఇంకా చందు లోహి గురించి వెతుక్కుంటూ ఉంటాడు కదా, తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్లు చేస్తూ ఉంటాడు, ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళి వెతుకుతూ ఉంటాడనమాట. ఎక్కడ లోహి కనపడదు, లోహి ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ అనమాట. సరేనని చెప్పేసి వెళ్తూ ఉంటే ఈలోపే లోహిత ఫ్రెండ్ ఒక అమ్మాయి పూలదండలు కొంటూ ఉంటుందన్నమాట.
ఈ అమ్మాయి లోహిత వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ కదా, ఏంటి పూల దండలు కొంటుంది అని చెప్పేసి వెళ్ళి అడుగుదామనే లోపు తను పూల దండలు కొనటము అవుతుంది. ఆటోలో కూర్చొని వెళ్ళిపోబోతూ ఉంటే ఆ అమ్మాయిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడనమాట చందు. కాసేపటికి ఆటో ఎటు వెళ్ళిందో చందుకి కనపడదు. పాపం చందు ఇంకేం చేయలేక ఇంటికైతే వెళ్ళిపోతాడనమాట. ఇంటికి వెళ్ళిపోయేలోపు ఈ చందు వాళ్ళ అమ్మ పాపము అటు ఇటు అటు ఇటు కాలు గారిన గుర్రంలాగా తిరుగుతూ ఉంటుంది. ఏంటి చందు, లోహి ఎక్కడన్నా దొరికిందా అనేసి పాపము ఆతృతతో అడుగుతూ ఉంటే, లేదమ్మా నేను ఎన్ని చోట్ల వెతికినా అస్సలు లోహి కనపడలేదు. వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ అందరి దగ్గరికి వెళ్ళాను, అందరికీ ఫోన్లు చేశాను, అందరినీ కలిసినా సరే లోహి అసలు మాకు తెలియదు అని చెప్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలమ్మా, అసలు లోహిత ఎక్కడికి వెళ్ళుంటుందమ్మా, ఇప్పుడు ఈ పెళ్లి వాళ్ళకి ఎలా చెప్పాలి అని చెప్పేసి చాలా టెన్షన్ పడిపోతూ మొత్తానికి అక్కడే ఉన్నటువంటి పెళ్లి మాట్లాడిన పెద్ద మనిషి దగ్గరికి వచ్చి, తాతయ్య లోహికి ఏదో ఎగ్జామ్ ఉందంట అర్జెంటుగా, కాబట్టి ఇంటికి రావటం ఇప్పుడు కుదరదంటుంది. ఆ పెళ్లి వాళ్ళకి మీరే ఏదో ఒకటి నచ్చజెప్పి మళ్ళీ ముహూర్తం పెడతాము, అప్పుడు లోహితాన్ని చూసుకోవటానికి రమ్మని చెప్పండి అనగానే, ఇంకా సరేలే చందు, నేను ఏదో ఒకటి ఆ పెళ్లి వాళ్ళకి చెప్పి వాళ్ళని ప్రస్తుతానికి ఆపుతానులే అని చెప్పేసి ఆయన అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా అప్పుడే చందు వాళ్ళ అమ్మతోటి సరళతోటి అంటూ ఉంటాడు, చూడమ్మా ఈ లోహి ఎలా చేసిందో, మన పరువు అంతా తీస్తుంది, దానికి పెళ్లి చూపులని చెప్పాం కదా, అది ఎక్కడికి వెళ్ళిపోయినట్టు, ఫోన్ కూడా ఎందుకు స్విచ్ ఆఫ్ చేసుకున్నట్టు అని చెప్పేసి పాపం చందు టెన్షన్ పడిపోతూ ఉంటే, ఎక్కడికి వెళ్ళిద్దిరా, ఎక్కడికి వెళ్ళినా సాయంత్రానికి ఇంటికి రావాల్సిందే కదా, దాని కాళ్ళు రెండు ఇరక్కొట్టి పొయ్యిలో పెడతాను అని చెప్పేసి సరళ కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడే చందు అంటూ ఉంటాడు, సాయంత్రం కూడా ఇంటికి వస్తుందో రాదోనమ్మా, నాకు చాలా డౌట్గా ఉంది, అది ఎక్కడా లేదు అని చెప్పేసి చందు మనసులో అనుకుంటూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా మ్యాడీ అలాగే వచ్చేసేపాటికి మధు లోహితకిను ఇంకా వరుణ్కి పెళ్లి ఏర్పాట్లు చేసేస్తారు కదా. పంతులు గారు మంత్రాలు చదవాలి, అదిగో హడావిడి లేకుండా చక్కగా చేయండి మా బావ పెళ్ళి, ఏది ఎక్కడ ఏం జరిగినా నేను చూసుకుంటాను అని చెప్పేసి హ్యాపీగా పంతులు గారు మంత్రాలు చదువుతూ మొత్తానికి లోహి చేత వరుణ్ చేత జీలకర్ర బెల్లం కూడా పెట్టించేస్తారనమాట. ఇంకా అందరూ ఆశీర్వదిస్తూ అక్షింతలు వేస్తూ ఉంటే ఆ అక్షింతలు మ్యాడీ మీద చిన్ని మీద పడుతూ ఉంటే వాళ్ళిద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటే అబ్బబ్బబ్బా సూపర్గా ఉందనుకోండి సీన్ మొత్తానికి. ఇంకా అలాగే జరుగుతూ ఉంటుంది. జీలకర్ర బెల్లం కూడా పెట్టించేస్తారనమాట. అలా రౌడీలు గుడి గుడి వెతుకుతూ ఉంటారు కదా. ఒక గుడి దగ్గరికి వచ్చేసేపాటికి అప్పుడే లోపల నుంచి ఇద్దరు వస్తూ ఉంటే అక్కడికి వచ్చినటువంటి రౌడీలు ఆ ఇద్దరిని అడుగుతూ ఉంటారనమాట. సార్ లోపల ఏదన్నా పెళ్లి జరుగుతుందా అనగానే, ఆ జరుగుతుంది బాబు పెళ్లి జరుగుతుంది అనగానే ఇంకా అతను మిగతా రౌడీలకు ఫోన్ చేస్తాడనమాట. ఇక్కడికి రండి, ఇక్కడ ఏదో పెళ్లి జరుగుతుందంట అనగానే ఆ మిగతా రౌడీలు కూడా గబగబా గబగబా 5 నిమిషాల్లో గుడి దగ్గరికి వచ్చేస్తారు. ఇంకా అందరూ కలిసి గుడి లోపలికి వెళ్ళేపాటికి ఇంకా పెళ్లి ఏర్పాట్లు జరిగి జీలకర్ర బెల్లం పెట్టుకోవటం కూడా అయిపోతుందన్నమాట. ఈలోపే పంతులు గారు మంత్రాలు చదివేసి తాళిబొట్టు కూడా కట్టించేలోపు రౌడీలు వస్తారు. వరుణ్ణి తాళి కట్టనీయకుండా చూస్తూ ఉంటే ఇంకా మ్యాడీ ఆ రౌడీలందరినీ చితక బాదుతూ ఉంటాడనమాట. బాదుతూ, మధు నువ్వు ఎలాగైనా సరే వరుణ్ తాళి కట్టేటట్టు చూడు లోహితకి, నువ్వు ఆ పని చూసుకొని నేను వీళ్ళని చూసుకుంటాను అని చెప్పేసి మీద మీదకి వస్తున్నటువంటి రౌడీలను చితక బాదుతూ ఉంటాడనమాట మ్యాడీ. ఇంకా మన మధు ఉంది కదా, పంతులు గారు గబగబా తాళి కట్టించండి అనేసి అనగానే ఇంకా పంతులు గారు కూడా తాళి వరుణ్ చేతికి ఇస్తే వరుణ్ ఇంకా మొత్తానికి లోహికి మెడలో తాళి కడుతూ ఉంటాడనమాట. ఇంకా లోహికి సంతోషానికి అవధులుండవు కానీ అసలు ఈ పెళ్లి జరుగుతుందో లేదో అని చెప్పేసి మొత్తానికి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఒక పక్క మ్యాడీని చూస్తూ ఉంటుంది, మధుని చూస్తూ ఉంటుంది. ఆ రౌడీలు వచ్చేసి ఎక్కడ తాళిబొట్టు లాక్కు వెళ్ళిపోతారు అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది అనమాట. ఎట్టకేలకి మొత్తానికి వరుణ్ వచ్చేసి లోహి మెడలో తాళి కట్టేశాడనమాట. అందరు చప్పట్లతోటి ఇంకా గుడి మొత్తం కూడా మోగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇంకా వరుణ్ భార్య ఇప్పటి నుంచి లోహి కదా, వాళ్ళిద్దరికి పెళ్ళి అయిపోయింది కదా, అదంతా కూడా ఇంకా రౌడీలని అప్పుడు బాగా చితకబాదుతూ ఉంటాడనమాట మ్యాడీ. ఇంకా అప్పుడే ఆ రౌడీలు అంటూ ఉంటారు, ఈ విషయం మీ ఇంట్లో మీ అమ్మకి మీ నాన్నకి ఇప్పుడే అర్జెంటుగా చెప్తాము, నువ్వు దగ్గరుండి మరీ పెళ్లి చేసినట్టున్నావు కదా అని చెప్పేసి గబగబా బయటికి వెళ్ళిపోయి వాళ్ళు నాగవల్లికి ఫోన్ చేస్తూ ఉంటారనమాట. మేడం ఇక్కడ పెళ్లి జరుగుతుంది అది ఇది అనేసి జరిగిందంతా కూడా అక్కడే రౌడీలు నాగవల్లికి చెప్తూ ఉంటే నాగవల్లి అనుకుంటూ ఉంటుంది, ఏంటి మ్యాడీ దగ్గరుండి పెళ్లి చేశాడా, మిమ్మల్ని కొట్టాడా, ఇదేంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ పెళ్ళి అయిపోయింది కదా, చక్కగా ఫ్రెండ్స్ అందరూ కలిసి లోహికి వరుణ్కి కంగ్రాచులేషన్స్ అని చెప్తూ ఉంటారన్నమాట. లోహి నువ్వు అనుకున్నది జరిగింది కదా, నువ్వు చక్కగా ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకున్నావు అని చెప్పేసి ఇంకా మధు అంటూ ఉంటే అప్పుడు లోహి అంటూ ఉంటుంది, మధు ఇదంతా కూడా నీ వల్లే సాధ్యమైంది, అసలు వరుణ్ నాకు దక్కడేమో, ఇంకా వరుణ్ణి నేను వదిలేసుకోవాలా, వరుణ్ మీద ఆశ వదులుకోవాలి అనుకున్న తరుణంలోనే నువ్వు ఇదంతా ఎలాగలా చేసి మొత్తానికి నా పెళ్లి జరగడానికి కారణం నువ్వే అయ్యావు, thank you so much Madhu అని చెప్పేసి లోహి చెప్తూ ఉంటే మధు అంటూ ఉంటుందన్నమాట, ఇది నాదే కాదు మ్యాడీ కూడా ఇన్వాల్వ్ అవ్వబట్టే మీ పెళ్ళి అయ్యింది, మ్యాడీయే కదా వరుణ్ని ఇలా తీసుకురావటానికి కారణమయ్యింది అది ఇది అని చెప్పేసి అంతా చెప్తూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే వరుణ్ డౌట్గా, బావా పెళ్ళైతే అయిపోయింది, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి అనేసి పాపం లోహి వరుణ్ అమాయకంగా మ్యాడీ మొహం చూస్తూ ఉంటే అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడు, ఎక్కడికి వెళ్ళేదేంటి బావా, మన ఇంటికే వెళ్దాం, జరిగిందంతా కూడా చెప్దాం, వాళ్ళే క్షమిస్తారు, ఇంకెక్కడికో వెళ్ళినా సరే మిమ్మల్ని వెతకకుండా ఆగరు, అప్పుడు మీరు భయపడుతూ బతికే కంటే మన ఇంట్లోనే హ్యాపీగా ఉండొచ్చు కదా, అది కాకుండా వాళ్ళకి అర్థమయ్యే విధంగా మనం చూసుకుందాం, మనం చెప్దాం అని చెప్పేసి మ్యాడీ ధైర్యం చెప్తూ ఉంటాడు వరుణ్కి. అప్పుడు వరుణ్ లోహి మ్యాడీ మధు అందరి మొహాలు అక్కడే ఉన్నటువంటి ఫ్రెండ్స్ మొహాలన్నీ చూసి, బావా నీకు విషయం చెప్పాలి అనేసి అనగానే, ఏంటి చెప్పు బావా ఏంటి అని చెప్పేసి మ్యాడీ గట్టి గట్టిగా వరుణ్ అడుగుతూ ఉంటే, మా లవ్ మ్యాటరు నిన్న రాత్రి అమ్మకి తెలిసిపోయింది బావా అని చెప్పేసి ఇంకా గట్టిగా చెప్పేస్తాడనమాట వరుణ్ మ్యాడీకి. ఇంకా మ్యాడీ బిత్తరపోయి వరుణ్ వైపు చూస్తూ ఉంటే చిన్ని సీరియల్ ఎపిసోడ్ ఈరోజు ఇలా జరిగిందన్నమాట. మీకు సీరియల్ నచ్చింది, బాగుంది, అరుణ బాగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి.